హలో హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్కారం అండి. Welcome to my YouTube family. Friends, అందరూ బాగున్నారా? మొన్నటి వరకు ఫేస్లెస్ వీడియో, ఈ రోజు నుంచి ఫస్ట్ టైం మీతో ఫేస్తో కనిపిస్తూ మాట్లాడుతున్నా. నాకు చాలా హ్యాపీగా ఉందండి. అని ఇంకొక వైపు నుంచి కొంచెం టెన్షన్గా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ఫేస్ చూపిస్తూ ఆ ఎక్స్ప్రెషన్స్తో నేను మాట్లాడగలుగుతానా లేదా అని కొంచెం ఫియర్గా ఉందండి. ప్లీజ్ కొంచెం అటు ఇటు అయినా కొంచెం అడ్జస్ట్ అయిపోయి ఇంకా నేను ఎలా మార్చుకోవాలి, మీతో ఎలా ఇంకా మంచిగా కనెక్ట్ అయ్యేలా మాట్లాడాలి అనేది మీరు నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు vlog వచ్చేసి కొంచెం లేట్ మార్నింగ్ vlog అండి. ఈరోజు మార్నింగే లంచ్ బాక్సెస్ ఏం ప్రిపేర్ చేయడం లేదు, ఓన్లీ టిఫిన్ అంతవరకే. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తానండి. మొన్న సండే మా పిల్లలిద్దరూ టీ కప్పుల మీద పోటీ పడి మరీ ఆర్ట్ గీశారండి. ఇంకా చూడ్డానికి కూడా బాగానే ఉంది, వాళ్ళకు కూడా ఒక మెమొరబుల్గా ఉండిపోయిద్దని అలా పక్కన పెట్టేశాను. ఇంకా మా వారికి అయితే టీ ఇస్తున్నానండి. లెగంగానే కొంచెం టీ అడుగుతారు. నాకైతే టీ తాగడం అలవాట్లేదు, మా వారికి ఒక్కరికి, అందుకని ఆయన ఒక్కరి కోసమే టీ. ఈరోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ లంచ్ బాక్స్ నేను ఎలా ప్రిపేర్ చేస్తాను, నా ఇంటి పనులు నేను ఎలా చేసుకుంటాను అనేది vlog అండి. vlog కంటిన్యూ చేస్తూ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్, హార్ట్ఫుల్గా మాట్లాడుకుందాం ఈరోజు. ఫ్రెండ్స్, అప్పుడప్పుడు కొంచెం లేటుగానే లెగుస్తూ ఉంటాం పిల్లల స్కూల్ టైంలో. అలా కొంచెం ఆలస్యమైనప్పుడు లెగంగానే టైం చూసుకొని అయ్యో ఇంత ఆలస్యమైంది ఏంటి అని టెన్షన్ పడకుండా ముందు లెగంగానే ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా కళ్ళు మూసుకొని తర్వాత స్లోగా కళ్ళు తెరిచిన తర్వాత ఏ పని ఫస్ట్ చేయాలి అని ఒకసారి ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్. లెగిసిన వెంటనే టెన్షన్తో కిచెన్లోకి వచ్చేసి హడావుడిగా పనులన్నీ ఒకేసారి గుర్తు తెచ్చుకొని చేసుకుంటే మన మైండ్ అనేది ముందు రిలాక్స్ అవ్వదండి. ఫస్ట్ మనం ప్రశాంతంగా ఉంటేనే మనం మన పిల్లలకి మంచి ఫుడ్ని అయితే వండి పెట్టగలుగుతాము. అందుకే మనం పొద్దున్నే లెగంగానే కిచెన్లో టెన్షన్తో కాకుండా ప్రశాంతంగా చిరునవ్వుతో మన కిచెన్లోకి అయితే మనం అడుగు పెడదాం. మన కిచెన్లో మనం ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం అలా ఆలోచిస్తే మనకు సింపుల్గా ఉన్న టిఫిన్ ఏంటో మనకు అర్థమైపోయిద్దండి. అయ్యో ఆలస్యమైపోయింది, ఏం చేయాలి ఏం వండాలి అని టెన్షన్తో కాకుండా ఇలా ప్రశాంతంగా ఒక్క నిమిషం కళ్ళు మూసుకుంటే సింపుల్గా ఏ టిఫిన్ అయితే అయిపోయిద్దో మన మైండ్లో ఆ టైంలో మనకు ఏ టిఫిన్ అయితే గుర్తుకొచ్చిద్దో చక్కగా ఆ సింపుల్ టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేయాలి. ఈరోజు నాది లేట్ మార్నింగే కాబట్టి చాలా సింపుల్ వేలో అయితే పిల్లల లంచ్ బాక్స్ రెడీ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు మార్కెట్లో చాలా ఫ్రెష్గా నాకు పాలకూర కనిపించిందండి. సరే పాలకూర పప్పు తిని కూడా చాలా రోజులు అవుతుంది కదా అని కొంచెం సింపుల్గా అయిపోయింది కదా, కుక్కర్లో అన్నీ కలిపి వేసేస్తాము, ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్లోకి పాలకూర పప్పు రెడీ అయిపోయింది కదా అని చెప్పేసి నేను కూడా ఈ సింపుల్ కూరనైతే సెలెక్ట్ చేసుకున్నా ఈరోజు మా పిల్లల లంచ్ బాక్సెస్లో.
ఫ్రెండ్స్, కిచెన్లో పని చేసుకుంటున్నప్పుడు మనకు మనమే ఎన్నో మాటలు చెప్పుకుంటాం కదా. ఇలా కూరగాయలు కట్ చేసుకుంటున్నప్పుడు, బియ్యంలో రాళ్ళు ఉంటాయి కదా, అవి ఏరుతున్నప్పుడు మన చేతులు ఆ పని చేస్తూ ఉంటాయి అంతే. మన మైండ్ మాత్రం ఎటో ఆలోచిస్తూ ఉండిద్ది. అది ఏంటంటే మన పిల్లల భవిష్యత్తు గురించి, చిన్న చిన్న ఇంటి సమస్యల గురించి ఆలోచించుకుంటూ అయితే పని చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి మంచి పాజిటివ్ ఆలోచనలు వచ్చినప్పుడు మనసు చాలా ప్రశాంతంగా అనిపించి ఆ రోజు వంటని కూడా చాలా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ చేస్తాం. ఆనందంగా ఎంజాయ్ చేస్తూ చేసే వంటలో ప్రత్యేకంగా వేరే మసాలా పొడిలు ఏం కలపవలసిన అవసరం లేదు. మన పిల్లల మీద మనకున్న ప్రేమ, మన ఇంటి మీద మన భర్త మీద ఉన్న ప్రేమ కలుపుతాం కాబట్టి ఆ రోజు వంట కూడా చాలా అద్భుతంగా కుదిరిద్ది. ఒక్కొక్కసారి చూడండి, మైండ్ ప్రశాంతంగా లేనప్పుడు వంట చేసామనుకోండి, మేము ఆ కూరలో ఎన్ని రకాల వేస్తామో కానీ అన్నం తినేటప్పుడు ఆ కూర టేస్టే మారిపోయేది. అప్పుడు అనిపించింది, అబ్బా ఏంటి ఈరోజు కూర కూడా టేస్ట్గా లేదు, ఈరోజు నా మైండే బాగోలేదు అని అనుకుంటాం కదా. అంటే మనం ఏం ఆలోచిస్తున్నామో దాని ప్రభావం మన చేసే వంట మీద కూడా పడుతుందండి. అందుకని మన కోసం, మన పిల్లల కోసం, మన ఇంటి కోసం, మన భర్త కోసం మనం వంట చేస్తున్నప్పుడు వాళ్ళు హ్యాపీగా కడుపు నిండా అన్నం తినాలి అని మన ప్రేమ, మన ఆప్యాయత కలిపి ఆ వంటని చేయాలి ఫ్రెండ్స్. అనే కిచెన్లో అడుగు పెట్టేటప్పుడే మంచి ప్రశాంతమైన మైండ్తో, పాజిటివ్ వైబ్తో అయితే కిచెన్లో అడుగు పెట్టామనుకోండి, మనం చేసే ప్రతి వంట కూడా ఒక అద్భుతమే. అందుకనే లేట్ మార్నింగ్ లెగిసినప్పుడు అయ్యో ఇంకా టైం లేదు, పిల్లలకు లేట్ అవుతున్నారు అనే ఆలోచన పక్కన పెట్టేసి మంచిగా ప్రశాంతమైన మనసుతో వంటనైతే స్టార్ట్ చేయాలి. మనం ఒక్కొక్కసారి ఇలా అనుకుంటాం కదా, ఈరోజు పొద్దున్న లేచి మంచి వంటనైతే చేయాలి, మంచి వెరైటీ డిష్ని అయితే పిల్లలకు వండి పెట్టాలని. కానీ అదే రోజు అనుకోకుండా చాలా ఆలస్యంగా లెగుస్తామండి కామెడీగా. అలాంటప్పుడు ఏ సింపుల్ వంట అయినా కూడా ప్రేమతో చేస్తాం కదా ఫ్రెండ్స్, అదే చాలా బెస్ట్, చాలా మంచి వెరైటీ డిష్ అండి పిల్లలకు. అలా సింపుల్గా వంట చేసినా కూడా మనకు మనమే అభినందించుకోవాలండి. అలా ఉంటేనే మనం ప్రశాంతంగా ఇంకా అడుగు ముందుకు వేయగలుగుతాం. అంతే కదా ఫ్రెండ్స్, లేట్ అవ్వడం తప్పు కాదు. అప్పుడప్పుడు మనకు కూడా కొంచెం రెస్ట్ అవసరం కదా మన బాడీకి. ఉదయం లేచిన దగ్గర నుంచి ఇంటి పని, పిల్లల పని, ఇంటి వాళ్ళ అవసరాలు అన్నీ మన చేతుల మీదే ఉంటాయి కదా. కొన్నిసార్లు మనకు కూడా అనిపిస్తుంది, నేను చేస్తున్నది ఎవరికైనా కనిపిస్తుందా అని. కానీ కనిపించకపోయినా దాని విలువ ఏమాత్రం తగ్గదండి. ఇంట్లో ఉండి పని చేయడం అంటే ఏమీ చెయ్యకపోవడం కాదు. ఇది బాధ్యత, ప్రేమ, త్యాగం. ఈ పనులు చేస్తూనే మన బలం పెరుగుతుంది, సహనం నేర్చుకుంటాం, సర్దుకుపోవడం నేర్చుకుంటాం, అన్నింటికన్నా ముఖ్యంగా ఇంకొకరిని చూసుకోవడం నేర్చుకుంటాం.
మనం చేసే పని పర్ఫెక్ట్‌గా ఉండవలసిన అవసరం లేదండి. మన ఇంట్లో మన భర్తకి, మన పిల్లలకి నచ్చి ప్రశాంతంగా కడుపు నిండా తిని వెళ్తే చాలు. అదే పర్ఫెక్ట్. మనం మన లైఫ్‌లో ఒక మాట కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా! మన భర్త నోటి నుంచి, మన పిల్లల నోటి నుంచి. అది ఏమిటో తెలుసా? వంట బాగా చేసావు ఈరోజు. మమ్మీ ఈరోజు కూర చాలా బాగుంది. మమ్మీ ఈరోజు వండిన బిర్యానీ చాలా బాగుంది అని ఆ మాట కోసం ఎదురు చూస్తూ ఉంటాము. కానీ ఆ మాట రావడం అంత సాధ్యంగా, అంత సులువుగా రాదండి. అందుకని మనం చేసిన వంటని ఎవరు మెచ్చుకోలేదే అని ఎప్పుడూ బాధపడకుండా మనకు మనమే అభినందించుకోవడం నేర్చుకోవాలి. అందుకని ఈ రోజు నుంచి ఈ ఒక మంచి అలవాటైతే మనమందరం నేర్చుకుందాం. మనం చేసే ప్రతి పనిలో కూడా మనకు మనమే మెచ్చుకుంటే ఆ వచ్చే ఆనందం, ఆ సంతోషమే వేరు కదా ఫ్రెండ్స్. మనకు మనమే ధైర్యాన్ని ఇచ్చుకున్న వాళ్ళు అవుతాం. మనకు మనమే బలంగా, స్ట్రాంగ్‌గా ఉన్న వాళ్ళు అవుతాం. మనం మంచి ధైర్యవంతురాలిగా, ఒక స్ట్రాంగ్ ఉమెన్‌గా మారాలంటే ఫస్ట్ మార్పు మన నుంచే స్టార్ట్ అవ్వాలండి. మన మైండ్‌లో నుంచి మన నెగిటివ్ ఆలోచనలు తీసివేసి ఎప్పుడైతే మనం పాజిటివ్‌గా ఆలోచించుకుంటామో అప్పుడే మనం ఒక స్ట్రాంగ్ ఉమెన్. ఇలా మనం స్ట్రాంగ్ ఉమెన్‌గా మారాలంటే, మంచిగా పిల్లలకు వండి పెట్టాలంటే ఒక చిన్న టిప్ అండి. కిచెన్‌లో ఎక్కువగా హడావుడిగా టెన్షన్ పడుతూ పని చేయడం కన్నా ప్రశాంతంగా ఎప్పుడైతే మనం పనిచేస్తూ ఉంటామో అప్పుడు మనకున్న స్ట్రెస్ అనేది తగ్గిపోతుందండి. అప్పుడే కదా మనం ప్రశాంతంగా ఆలోచించగలుగుతాం, ఒక స్ట్రాంగ్ ఉమెన్‌గా మారగలుగుతాం. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్స్‌లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటో ఇలా మీతో చాలా హార్ట్ఫుల్గా మాట్లాడగలిగానండి ఈరోజు. జనరల్గా లేట్ మార్నింగ్ లెగిసినప్పుడు మనమందరం పడే స్ట్రెస్సే కదండి. దాని గురించి నాకు తెలిసిన అయితే కొన్ని మాటల్లో అయితే మీకు నేను చెప్పగలిగాను ఫ్రెండ్స్. ఇంకా నా మార్నింగ్ రొటీన్ అండి ఇది. పిల్లల కోసం అయితే లంచ్ బాక్సెస్ రెడీ చేస్తున్నాను. చెప్పాను కదా, ఇంకా పొద్దున్న లేటుగా లెగవడం వల్ల అయినంత పని చేశాను. ఇంకా మిగతా పని తర్వాత నుంచి చేద్దామని. ఇక్కడ పాలకూర పప్పులో చింతపండు వేయకుండా నేను ఇంట్లో నిమ్మకాయలు చాలా ఎక్కువ ఉన్నాయని అందుకని అయితే నిమ్మకాయ రసం పిండాను. టేస్ట్ అయితే చాలా బాగుండేది. మాకు నచ్చిద్దండి. మా ఇంట్లో మా వారికి, మా పిల్లలకైతే టేస్ట్ బాగానే నచ్చిద్ది. అంతే కదా, మన ఇంట్లో మన భర్తకి, మన పిల్లలకి నచ్చిన ఫుడ్ వండి పెట్టడమే మనకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిద్ది కదా. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి. చింతపండు అవైలబుల్లో లేనప్పుడు నిమ్మకాయలు ఉంటే చక్కగా నిమ్మకాయ రసమే పిండేసేయవచ్చు పప్పులోకి. నిమ్మకాయ పప్పు చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఒకసారి ట్రై చేసి కూడా చూడండి మీరు. మాకు చాలా ఇష్టం మా ఇంట్లో నిమ్మకాయ పప్పు, నిమ్మకాయ సాంబార్ అంటే. నేను నా పని ఎలా చేసుకుంటానంటే, ఫస్ట్ వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే అవి తిరుగుతూ ఉంటాయి కదా, దాని పని దాని అది చేసుకుంటూ ఉండిద్ది. ఇంకా తర్వాత అంట్లన్నీ సర్దుకొని ఇంకా కడగాల్సిన అంట్లన్నీ చక్కగా షింక్ దగ్గరే కడిగేస్తానండి. షింకు దగ్గరే కడగడం అలవాటు ఎక్కువగా. ఎప్పుడైనా కిచెన్ డీప్ క్లీనింగ్ చేస్తున్నప్పుడు లేదా కొంచెం పెద్ద అంట్లు ఉంటేనే బయట వాషింగ్ ఏరియాలో కడుగుతాను. లేకపోతే మామూలుగా షింక్ దగ్గరే ఎక్కువ అలవాటు నాకు. చక్కగా నుంచొని ఎన్ని అంట్లైనా కడగగలుగుతానండి. ఎప్పుడైనా పని ఎక్కువైనప్పుడు మాత్రమే కొంచెం కూర్చొని కడగడానికి ట్రై చేస్తూ ఉంటాను. మొన్న నాలుగు రోజులు చక్కగా పొద్దున పూటే బాక్సెస్ కట్టి పంపించానండి పిల్లలకు కూడా. చక్కగా పొద్దున్నే ఐదున్నర ఆ టయానికి మెలకువ వచ్చేసింది, లెగిసాను. పొద్దున్నే అన్నం కూరలన్నీ అయిపోతే ఇంకేం పని ఉండిద్దండి. పిల్లలు వెళ్ళిన తర్వాత చక్కగా ఒక రెండు మూడు గంటలు కష్టపడితే చాలు, పదకొండున్నరకి పనులన్నీ కంప్లీట్గా అయిపోయేవి. కానీ ఈరోజు కొంచెం మార్నింగ్ ఆలస్యంగా లెగవడం వల్ల ఇంకా మళ్ళీ ఒకటిన్నర వరకు పని సాగిందండి నాకు ఇలా. ఇంకా పిల్లలకు తొందరగా బాక్స్ అయితే కట్టేసాను. ఇక్కడ పన్నెండున్నర అవుతుంది. అక్కడికి పొద్దున్న దగ్గర నుంచి కొంచెం కూడా రెస్ట్ తీసుకోకుండా కూర్చోకుండా పని చేస్తూ ఉంటేనే బాక్స్ కంప్లీట్గా టయానికి అయిపోయిందండి. ఇంకా వాళ్ళకి స్నాక్స్ అవి కొంచెం ఫ్రూట్స్ పెట్టేశాను. ఇంకా వాళ్ళ డాడీ బయటకు వెళ్ళి బొప్పాయికాయ తీసుకొచ్చారండి. అదే బయట ముక్కలు కోసి అమ్ముతారు మా ఏరియాలో అయితే, మా ఊర్లో. ఇంకా twenty rupees twenty five rupees ఉండిద్ది ప్యాకెట్కి వచ్చేసి ఎయిట్ అలా ఉంటాయి ముక్కలు. ఇంకా అవి తీసుకొస్తే ఇంకా అవే స్నాక్స్గా వేసేసాను పిల్లలకు. ఇంకా మొత్తం ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నానండి. అదేంటో రోజు అలవాటైపోయిందండి. రోజు ఇల్లు తుడుస్తేనే కొంచెం నీట్గా అనిపించిద్ది నాకు. రోజు డైలీ ఒక్కసారి తుడుస్తాను. ఇంకా ఇంకా ఊడవడం అంటారా, డైలీ ఒకసారి. పిల్లలు ఇంట్లో ఉంటే మూడు సార్లు అయ్యిద్ది. పిల్లలు స్కూల్కి వెళ్ళారనుకోండి రెండు పూట్ల, పొద్దున్న మళ్ళీ సాయంత్రం నాలుగింటికి అయితే ఊడ్చుకుంటాను. ఇంకా పిల్లలు ఉంటే ఇంకా బుక్స్ అని అవి ఇవని మొత్తం చించేస్తూ ఉంటారు, డ్రాయింగ్స్ అని ఆర్ట్ అని, కొంచెం చికాకు అయింది కదా. అప్పుడైతే మధ్యలో ఒకసారి ఊడ్చుకుంటాను. ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా బట్టలు కూడా చక్కగా వాషింగ్ మిషన్లో తిరిగి అయిపోయింది. ఇంకా మొత్తం జాడించేసుకుంటున్నానండి బట్టలన్నీ. నేను ఈ వ్లాగ్స్ తీస్తున్న దగ్గర నుంచి ఏ రోజు బట్టలు అయితే ఆ రోజు ఉతుకుతున్నాను. ఇంతకుముందు టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఉతికేదాన్ని. అన్ని బట్టలు కొంచెం ఒకసారి ఉతుకుతున్నప్పుడు కొంచెం ఇలా కూర్చొని జాడిస్తున్నప్పుడు కొంచెం అలసటగా అనిపిస్తుందండి. అందుకని అయితే ఇంకా పని అయితే ఎప్పటి పని అప్పుడు కంప్లీట్గా చేసుకుందామని అయితే ఒక అలవాటు అయితే పెట్టుకున్నా. చూద్దాం ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తానో నాకు కూడా తెలియదు. ఏదైనా మంచి పని అలవాటు చేసుకోవాలి. కొంచెం టైం పట్టిద్ది అలవాటు అవ్వడానికి. ఎందుకంటే మొన్నటి వరకు టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి ఉతికేవాళ్ళం కదా బట్టలు. ఇప్పుడు డైలీ ఉతకాలంటే ఒక్కొక్కసారి కుదరచ్చు, కుదరకపోవచ్చు ఇంట్లో పని ఎక్కువ ఉండడం వల్ల. మ్యాక్సిమంగా నేను ఇప్పుడు డైలీ ఉతకడానికే ట్రై చేస్తున్నా. మధ్యలో ఏదైనా ఒక్కరోజు మిస్ అయితే అవ్వచ్చు, కానీ maximum three days four days వరకు అయితే ఉంచట్లేదు. వీడియోస్ తీస్తున్న దగ్గర నుంచి కొంచెం బట్టలు ఏ రోజు ఆ రోజు ఉతకడానికే చక్కగా అలవాటు చేసుకుంటున్నానండి. ఈ మంచి హ్యాబిట్ మంచిగా అలవాటైంది నాకు. ఇంకా ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉంటాను. ఇదేనండి వ్లాగు. ఈ వ్లాగ్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ వల్ల మాకు మంచి ప్రోత్సాహం, ఉత్సాహాన్ని ఇచ్చినట్టు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ కోసం సపోర్ట్ చేయండి friends. Please like, share and subscribe. Bye friends. ఖుదా హాఫీజ్.